Palnadu జిల్లా dachepalli లో విషాదం నెలకొంది. నీటి కుంటలో పడి ఐదో తరగతి విద్యార్థి subhash చనిపోయాడు. ఈ ప్రమాదంలో Sri Chaitanya school bus cleaner సైతం ప్రాణాలు కోల్పోయాడు. ఎప్పటిలాగే స్కూల్ బస్సులో పులిపాడుకు చెందిన విద్యార్థి subhash వెళ్లాడు. మధ్యలో స్కూల్ బస్సు ఆగిపోయింది. రేడియేటర్లో నీళ్లు లేవని గమనించిన డ్రైవర్ విద్యార్థి subhash కు చెప్పి పక్కనే ఉన్న నర్సరీ నీటి కుంట నుంచి నీళ్లు తేవాలని కోరాడు. subhash ఆ నీటి కుంటలో పడిపోయాడు. విద్యార్థిని కాపాడే క్రమంలో బస్సు క్లీనర్ సైతం నీటి కుంటలో మునిగిపోయాడు. లోతు ఎక్కువగా ఉండడంతో విద్యార్థి subhash తో పాటు క్లీనర్ ఇద్దరూ ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో శ్రీ చైతన్య స్కూల్ బస్సు యాజమాన్యం నిర్లక్ష్యం ఉందని పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే బస్సు డ్రైవర్ గతంలో మధ్యలోనే బస్సును ఆపి మద్యం సేవించడంపై పేరెంట్స్ యాజమాన్యానికి ఫిర్యాదు చేశారు.
వచ్చేటప్పుడు చాలా మంది ఉండరు ఇంకా.
నేను ఒక్కదాన్నే కట్ చేశాను.
వీడు ఒక్కడే వచ్చినట్టు అర్థం వచ్చేది. అరే మీరు బళ్ళు నీళ్ళు
వచ్చేటప్పుడు చాలా మంది ఉండరు ఇంకా.
నేను ఒక్కదాన్నే కట్ చేశాను.
వీడు ఒక్కడే వచ్చినట్టు అర్థం వచ్చేది. అరే మీరు బళ్ళు నీళ్ళు.
పల్నాడు జిల్లా dachepalli లో విషాదం నెలకొంది. నీటి కుంటలో పడి ఐదో తరగతి విద్యార్థి subhash చనిపోయాడు. ఈ ప్రమాదంలో Sri Chaitanya school bus cleaner సైతం ప్రాణాలు కోల్పోయాడు. ఎప్పటిలాగే స్కూల్ బస్సులో పులిపాడుకు చెందిన విద్యార్థి subhash వెళ్లాడు. మధ్యలో స్కూల్ బస్సు ఆగిపోయింది. రేడియేటర్లో నీళ్లు లేవని గమనించిన డ్రైవర్ విద్యార్థి subhash కు చెప్పి పక్కనే ఉన్న నర్సరీ నీటి కుంట నుంచి నీళ్లు తేవాలని కోరాడు. subhash ఆ నీటి కుంటలో పడిపోయాడు. విద్యార్థిని కాపాడే క్రమంలో బస్సు క్లీనర్ సైతం నీటి కుంటలో మునిగిపోయాడు. లోతు ఎక్కువగా ఉండడంతో విద్యార్థి subhash తో పాటు క్లీనర్ ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో శ్రీ చైతన్య స్కూల్ బస్సు యాజమాన్యం నిర్లక్ష్యం ఉందని పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే బస్సు డ్రైవర్ గతంలో మధ్యలోనే బస్సును ఆపి మద్యం సేవించడంపై పేరెంట్స్ యాజమాన్యానికి ఫిర్యాదు చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నాగేశ్వరరావు అందిస్తారు. ఎస్ నాగేశ్వరరావు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో అయితే శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్య నిర్లక్ష్యానికి అయితే నీటి కుంటలో పడి ఐదో తరగతి చదువుతున్న విద్యార్థి ఆ అలాగే బస్సు క్లీనర్ మృతి చెందారు. దీనికి సంబంధించి పల్నాడు గ్రామానికి చెందిన subhash పదకొండు సంవత్సరాలు అయితే dachepalli పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్లో ఐదో తరగతి చదువుతున్నాడు. రోజులాగానే తల్లిదండ్రులు స్కూల్ బస్సుకి ఎక్కించి స్కూల్ కు పంపించారు. అయితే ఆ మార్గం మధ్యలో అయితే స్కూల్ బస్సు రేడియేటర్ లో నీళ్లు అయిపోవడంతో డ్రైవరు ఐదో తరగతి చదువుతున్న subhash ని రోడ్డు పక్కన ఉన్న నర్సరీలో నీటి కుంటలో నీళ్లు తీసుకురావాల్సిందిగా కోరడంతో అలాగే నీటి కోసం నీటి కుంటలో దిగి subhash మునిగిపోవడంతో subhash ని కాపాడేందుకు క్లీనర్ కూడా వీటి నీటి.
Right right Nageswararao, thank you.